అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయలో వీకెండ్ పెరిగిందని పర్యాటక అధికారులు తెలిపారు. గత శని ఆదివారాల్లో అక్కడి సందర్శిత ప్రాంతాలైన గిరిజన మ్యూజియం, పద్మావతి ఉద్యానవన కేంద్రం, రణజల్లేడ జలపాతం, డుమ్రిగూడ చాపరాయి జలపాతం, బొర్రగుహలు సందర్శకులతో సందడి చేసినట్లు చెప్పారు. వారంలో 5 రోజులు మాత్రం పర్యాటకులు గణనీయంగా తగ్గుముఖం పడుతున్నప్పటికీ వీకెండ్లో మాత్రం వేల సంఖ్యలో తరలి వస్తున్నట్లు వెల్లడించారు.
అనిపించింది. అలాగే ఇక్కడ మ్యూజియం కూడా వచ్చాను, అలాగే వాటర్ ఫాల్స్ కూడా వెళ్ళాను. ఇక్కడ మన ఆంధ్రాలో ఎంత మంచి టూరిస్ట్ ప్లేస్ ఉందంటే చాలా ఎక్సైట్మెంట్ గా అనిపించింది. సో మీరందరూ కూడా మనకి ఇంత ఆంధ్రాలో ఇంత మంచి ప్లేస్ ఉంది కాబట్టి మీరు కూడా ఇలాంటి ప్లేస్ ని చూస్ చేసుకొని ఈ కార్తీక మాసంలో మీరు కూడా దీన్ని యూటిలైజ్ చేసుకుంటే బెటర్ అని నా ఫీలింగ్. నేనైతే చాలా ఎక్సైట్ గా ఫీల్ అయ్యాను, మీరు కూడా ఫీల్ అవుతారు.
ఇది థర్డ్ టైం వచ్చాం మనకి ఇక్కడ. సో ఎన్నిసార్లు వచ్చినా బోర్ కొట్టకుండా ఉండేదే మన అరకు ఇక్కడ. యాక్చువల్గా ఇక్కడ జలపాతాలు కానీ అన్ని బాగానే ఉంటాయి. సో ఎన్నిసార్లు వచ్చినా సరే నేచర్ కానీ క్లైమేట్ కానీ అంతా ఇక్కడ బాగానే ఉంటుంది. సో ఇక్కడ మనకి సన్ రైజ్ పాయింట్ కూడా ఉంటుంది అక్కడ. సో రేపు మార్నింగ్ వ్యూ బాగుంటుంది అనమాట. సో అందరూ వచ్చి విజిట్ చేసి హ్యాపీగా అరకుని ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను.
నేను ఇక్కడ ఫస్ట్ టైం.